మరి ముఖ్యంగా ఇటీవల మధ్యప్రదేశ్లో ఒక బీజేపీ నేత ఒక దళిత యువకుని మీద మూత్రం పోసిండు. అదేవిధంగా గతంలో మరి ఉత్తరప్రదేశ్లో ఉన్నావ్ అనే ఒక గ్రామంలో ఒక దళిత కుటుంబాన్ని మొత్తం అత్యాచారం చేసి అంతమొందించిండు బీజేపీ ఎమ్మెల్యే. మరి వీటన్నిటికీ గురువైనటువంటి narendra modi గారు మరి తను ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో గుజరాత్లో గోద్రా అల్లర్లు సృష్టించి దాదాపు 1500 నుంచి 2000 మంది అమాయకుల్ని పొట్టున పెట్టుకున్నది నిజం కాదా? వీటన్నిటికీ కారణం narendra modi తన అధికారాన్ని నిలబెట్టుకోవడం, ఒక వర్గాన్ని రెచ్చగొట్టడం, మరొక వర్గం మీద దాడి చేయడమే అని మేము స్పష్టంగా అర్థమవుతున్నది. మరి వీటన్నిటికీ ముఖ్య కారణం ఏంటంటే ఎప్పుడో స్వతంత్రం రాకన్నా ముందు దేశంలో జరిగినటువంటి వివిధ అరాచకాలను మరొకసారి తెర మీదకి తీసుకొచ్చి ఈ దేశం మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టి ఇటువంటి సంఘటనలకు కారణమవుతున్నారని స్పష్టంగా అర్థమవుతుంది. ఒక రాష్ట్రం ఎన్నికల కోసం కాశ్మీర్ ఫైల్స్ అనేటటువంటి ఒక చిల్లర సినిమా తీసి దేశంలో విద్వేషాన్ని రెచ్చగొట్టిండు. ఇటీవల కర్ణాటక ఎన్నికల కోసం కేరళ స్టోరీ అనే మరొక సినిమాని తీసుకొని వచ్చి కర్ణాటకలో లబ్ధి పొందాలని చూస్తే కర్ణాటక ప్రజలు బీజేపీ ప్రభుత్వాన్ని 100 అడుగుల గోతి తీసి పాతి పెట్టింది నిజం కాదా? మరి రాబోయే 2-3 నెలల్లో తెలంగాణలో ఎన్నికలు ఉన్నాయని చెప్పి ఇక్కడ ఎప్పుడో జరిగినటువంటి రజాకార్ల అరాచకాలను మరొకసారి సినిమా రూపంలో తీసుకొని వచ్చి మరొకసారి విద్వేషాలు రెచ్చగొట్టి అంతిమంగా బీజేపీ ఓట్లు దండుకోవాలనుకోవడం అత్యంత దుర్మార్గం. మిత్రులారా, ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఈ సంఘటనలన్నింటినీ ఉదాహరణ తీసుకొని వచ్చి కొందరు చిల్లర మల్లరగాళ్ళు రెచ్చిపోయి దేశంలో ఇటువంటి సంఘటనలకు పూనుకొని దేశంలో అలజడిని సృష్టించి ఈ దేశాన్ని మరో పాకిస్తాన్గా, మరో ఆఫ్ఘనిస్తాన్గా మార్చాలనుకుంటున్నాడా ఈ బీజేపీ ప్రభుత్వం? ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇంత జరుగుతున్న నిమ్మకు నీరెత్తనట్లు ఉండడం, ఒక వర్గానికి కొమ్ముగాయడం ఎంతవరకు సమంజసమో ఆలోచన చేయాల్సినంత అవసరం ఉంది. ముఖ్యంగా మరి ఇంత జరిగితే మరి ట్విట్టర్ అనేటటువంటి ఒక సంస్థ ఈ మణిపూర్లో జరిగినటువంటి ఇష్యూని బయటికి తీసుకొని వస్తే 2 నెలలుగా వీరు కప్పిపెట్టినటువంటి ఇష్యూని ఈరోజు ఆ సంస్థ బయటికి తీసుకొని వస్తే ఈ దేశానికి, ఈ దేశంలో జరుగుతున్నటువంటి కొన్ని అరాచక శక్తులు చేస్తున్నటువంటి కుట్రలను, ఇటువంటి ఒక అసాంఘిక కార్యక్రమాలను దేశం ముందుకు తీసుకొని వస్తే ఆ సంస్థలను బ్యాన్ చేయడం, 2 నెలలుగా మణిపూర్లో ఇంటర్నెట్ బంద్ చేసి మీరు ఎటువంటి అరాచకాలు చేస్తున్నారో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి ప్రతిపక్ష నాయకుడు ఒక ఎంపీ మణిపూర్కి వెళ్తే అక్కడ అడ్డుకొని ఆయన పర్యటనను సరిగా చేయకుండా చేసింది మీరు కాదా?
ఈ రకంగా ప్రజాస్వామ్య వ్యవస్థను మొత్తం తుంగల దొక్కి మీడియా సంస్థలు మొత్తం మీ చెప్పు చేతుల్లో పెట్టుకొని ఇటువంటి అరాచకాలు చేస్తే narendra modi ప్రభుత్వాన్ని రాబోయే ఎన్నికలలో 100 అడుగుల గోతి తీసి పాతి పెడతారని మరొకసారి హెచ్చరిస్తూ, నిన్నటికి నిన్న సుప్రీంకోర్టు ఒక విషయం చెప్పింది. ఈ ఇష్యూని మేము సీరియస్గా తీసుకుంటున్నాము. ఈ సామాజిక మాధ్యమాలలో ఈ ఎవరైతే సర్క్యులేట్ చేసినారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నామని మరొకసారి ప్రభుత్వానికి మీరు వంత పడుతున్నట్లు అనిపిస్తుంది న్యాయ వ్యవస్థ కూడా. ఇదే సామాజిక మాధ్యమం ఈ ఇష్యూని బయటికి తీసుకురాకుంటే ఇటువంటి అరాచకాలు దేశంలో ఇంకా చాలా జరగడానికి అవకాశం ఉంటుంది. కావున ఇకనైనా ఇటువంటి దొంగల మీద, లంగల మీద, దేశ ద్రోహుల మీద కఠిన చర్యలు తీసుకోవాలని మరొకసారి కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తూ, ఇటువంటి సంఘటన కారణమైనటువంటి దుర్మార్గుల మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, ఆ సంఘటనలో అశువులు బాసినటువంటి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.